నా రేంజ్ రోవర్ కార్లో ఉన్నాం మనం మేము అందరము. హలో,
బ్లాక్ చేసి
బ్లాక్ చేశాను. బ్లాక్ చేసి కంప్లీట్గా రాడ్లు ఉన్నాయన్నా, రాడ్లు ప్లస్ కట్టెలు ఉన్నాయన్న వాళ్ళ దగ్గర.
మీ క్యాంపెయిన్ అయిపోయిన తర్వాత మీరు బయలుదేరి వస్తున్నారు.
అవును, వచ్చేస్తున్నాం మనకి
వస్తా ఉంటే దారిలో అటకాయించినారు.
అంతేనా. మా కారు ముందు ఒక కారు పెట్టారన్నా, కారు బ్యాక్ సైడ్ ఒక కారు పెట్టారన్న. పెట్టేసి దగ్గర దగ్గర ఒక 100 మంది పైన దిగారన్న. మొత్తం వాళ్ళ 10 కార్లు వచ్చారన్న. మా కారు చుట్టూ రౌండ్ అప్ చేసేసారన్న. రౌండ్ అప్ చేసేసి రాడ్లు ఉన్నాయన్న. తర్వాత పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చినారు. దాని తర్వాత కట్టెలన్నీ తీసుకొచ్చి అద్దాలన్నీ పగలడం స్టార్ట్ చేశారన్న. కారుకు ఫ్రంట్ బ్యాక్ అంతా. అద్దాలు ఏమి పగిలినా కూడా లోపలికి వాళ్ళు ఈ రాడ్లన్నీ పంపించలేకపోయారు. బ్యాక్ సైడ్ అద్దం గట్టిగా కొట్టేసరికి పగిలిపోయింది. పగిలిపోయేసరికి అక్కడ రాడ్లు తీసుకుని అక్కడి నుంచి మన రామన్న ఫస్ట్ తలపైన కొట్టారన్న. తలపైన కొడితేనే నన్ను తలపైన కొట్టేప్పుడు నేను ఇట్లా ఫ్రంట్కు మూవ్ అయ్యేసరికి నా బ్యాక్ సైడ్ నా భుజం పైన గట్టిగా పడింది. పడుతూనే సరే అనేసి చుట్టూ రౌండ్ అప్ అయింది అనేసి ఇంకా డోర్లు పీకుతున్నారు, కానీ పీకలేకపోయారు. డోర్స్ అన్ని సెంటర్ లాక్ చేశారు. ఏంటంటే బండి పైన పెట్రోల్ పోసేస్తారన్న. బండి పైన పెట్రోల్ తెచ్చుకున్నారు, పెట్రోల్ పోసారు. పెట్రోల్ పోస్తానే ఇంకా బండి ఫైర్ చేస్తారనేసి ఇమీడియట్గా రామన్న అటు సైడ్ నుంచి దిగాలన్నా నేను.
పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want, we want. పోలీసుల నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. పోలీసుల దులం నశించాలి. పోలీసుల నిర్లక్ష్య వైఖరి పోలీసుల నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. పోలీసుల పక్షపాత వైఖరి.
We want, we want, we want, we want. పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పోలీసుల నిర్లక్ష్య వైఖరి.
చంటిని చిత్తకొట్టినారు. వాళ్ళని అరెస్ట్ చేసింటే ఈరోజు జరిగిండేది కాదు కదా. ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? వాళ్ళేం టౌన్లో యథేచ్ఛగా కార్లలో పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు, ఇనపరాడ్లు పెట్టుకున్నారు, సుత్తులు సుత్తులు పెట్టుకున్నారు. ఏమంత ఫెసిలిటేట్ చేస్తారు? ఎందుకు ఏం అంటే మేము మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్? మాకు కూడా అర్థం కావడం లేదు. మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్ ఏంది ఇది? అంటే మేమేం తప్పు చేసినాం? మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు? ఎందుకు ఈ మాదిరి దాడులకు గురి చేస్తున్నారు? డెకాయిట్స్, మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిట్స్ని చూసింటారు. డెకాయిట్స్ ఏ రకంగా బస్సులు ఆపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ టీడీపీ లీడర్లు పులివెందులో ఫాలో అవుతున్నారు. నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చంటిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, బండ్లు పోతుంటే సడన్ గా బండ్లు అడ్డం పెట్టడం, రావడం, సుత్తులతో అద్దాలు పగలగొట్టడం, పెట్రోల్ పోయడం, మనుషులను దించడం, బండరాళ్లతో రాళ్లతో కొట్టడం. ఏం సార్ ఇది? ఏడిపోతా ఉన్నాం మనము? పులివెందులను ఏం చేయాలనుకుంటున్నారు సార్? దయచేసి పులివెందులను నాశనం చేయకండి మీరు. మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కనుక మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్, ఇంత అన్యాయంగా ఉండకూడదు. ఈ ఊరు నాశనం అవుతుంది, బాగుంది ఊరు, ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు, నాశనం చేసేస్తుంటారు మీరందరూ. ప్రొటెక్ట్ చేయండి సార్ లా అండ్ ఆర్డర్. నువ్వు దేనికి ఉండేది మీరంతా? నిన్న రాత్రి కొట్టారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏం చేస్తున్నాం మనము? కనీసం మనం we are least bothered, ఎవరు పట్టించుకోవడంలే మీరు. రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను ఒకసారి అతని బాడీ చూసినారా ఎన్ని దెబ్బలు ఉన్నాయో? 150 దెబ్బలు ఉంటాయి, తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద. అతన్ని కనీసం కొట్టిన వాళ్ళని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేరు. ఈరోజు సేమ్ ఇన్సిడెంట్, ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్?
సార్, 100కి 100 రూపాయలు అయితే న్యాయమైతే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్ని ఎంత
మాట్లాడుతున్నారు సార్. కాదు కాదు, no, what are you trying to tell? No, no, this not the visit. కాదు కాదు కాదు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడింది కాదు కాదు కాదు, మీరు మాట్లాడండి టోన్ what. ఇప్పుడు you are here to protect the law and order.
కాదు కాదు, whatever may be, but what I'm telling, మీరు no, you are saying, you are misunderstanding my words.
You are here to save the voiceless. No, no, but what you are telling is గతము గితము. ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
No, మీరు వినండి, మీరు వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ మేము చెప్తున్నారు, అవన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడే ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
అదంతా మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
నేను ఇస్తాననేది ఈయన మీరు
మీరు వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
ఊహించుకుంటే తప్పదండి. మీరు మాట్లాడేది, మీరు ఏ రకంగా మాట్లాడితే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పిన దాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి.
గతము కాదు కాదు, వాటి ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ, ఈ రోజు అండి మీరు.
మీరు కూడా లేదు, ఇక్కడ వినండి.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు ఇక్కడ మాట్లాడచ్చు మీరు. నేను చెప్తున్నా,
Today it is your duty to protect law and order here, but you are talking about something.
మీరు పులివెందుల ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి.
నిన్న మన గురించి ఏమన్నా మాట్లాడుతున్నారు మీరు?
మీరు ఏదో మాట్లాడుతున్నారు. ఇక్కడే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడంలే.
ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం.
కాదు కాదు కాదు,
సార్,
You are not
ఏం రాజకీయం ఏమన్నా ఇది?
sir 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 ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం Sir, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
complaint. MP has written the complaint అండి. You are not here. మీరు మాతో గలాట పెట్టుకోవడానికి మరి అంతా నేను చెప్తున్నాను,
మాట్లాడాలండి మీరు మాట్లాడేది. ఏ కాదు కాదు,
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
శాంతి భద్రతలు బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే,
అంటే ఈరోజు తలకాయ బాలు
చెప్తున్నాము. దానంతా yes,
తలకాయలు పాలు కొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారము, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ అప్లై చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది?
దాన్ని ఎంత
ఈ రోజు ఎందుకు జరిగింది?
మీరు గలాట పడద్దండి.
లేదా నిన్న చేసేది మీరు యాక్షన్ తీసుకుంటే ఈ రోజు జరిగేదా?
నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను. కాదు కాదు, మీరు జనాలందరినీ
అదే వ్యక్తులు, అదే గ్రూపు, మళ్ళీ ఇంకా కొంతమంది
మీరు
కాదు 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 కాదు, మీరు
యాడ్ అయ్యి
సార్ సార్ మా
మాట్లాడద్దండి. ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అందరూ మాట్లాడుతున్నాను.
ఎంపీ గారు, I have answer to.
Even I'm part of that complaint.
మీరు మాట్లాడద్దండి.
బాధల్లా sir
No, even I'm part of that
Okay, whatever may be
sir
complaint.
అండి.
sir ఒకసారి వినండి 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 సార్.
దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు. I have answer that person.
మా బాధల్లా బాధల్లా నిన్న జరిగిన తర్వాత మళ్ళా ఈ రోజు మీద
అంతేగాని గౌరవంగా మీరు ఆయన చేస్తా ఉన్నాను సార్. మీరు గలాట పడితే మాట్లాడితే నేనేం చెప్పాలా?
గలాట కాదండి, చెప్పేది మీరు మాట్లాడి మీరు no, I'm very sorry the way you are replying.
తప్పు సార్ మీది. Sir, I'm very sorry. మీరు ఇట్లా మాట్లాడడం కాదు.
No, we are all very respectable persons with with total knowledge about law.
లేదు, no, ఇది సిస్టమ్, system, ఇది system.
No, we are not amateurs.
Yes, I know. మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
No, we are very seasoned politics and having lot of experience in this field.
Yes, I am also seasoned police officer. No, I am also seasoned police, 29 years of service.
sir, మీరు చెప్పండి. మీరు DSP గారు, DSP గారు, మీరు చెప్పండి.
Yes, I have completed.
Yes sir.
వదిలేయండి, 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 వదిలేయండి.
తప్పదు సార్, మీరు చెప్తున్నారు సార్.
సార్,
మీరు చెప్పండి.
సారీ సార్, మీరు అట్లా మాట్లాడకూడదు సార్.
నిన్న జరిగినప్పుడు మీరు చర్యలు తీసుకోంటే అంటే సతీష్ అన్నకి మీ మీద పర్సనల్ గా కోపం ఏం లేదు.
అంటే వాస్తవం ఆయన చెప్తున్నారు, అది ఆయన కూడా.
మా కార్యకర్తలు తలకాయలు పగలగొడతా అంటే, మా మండల స్థాయి నాయకులు తలకాయలు పగులుతా అంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది.
అది కాదు సార్, సార్ ఇప్పుడు కేసు కట్టాము, అరెస్ట్ కూడా చేస్తాము
Sir నేను చెప్పేది నేను
ఆయన కొంత ఆవేశపడినాడు అంతే.
మీరు కాక ఇంకెవరు చేస్తారు సార్?
మీతో కాదు సార్,
ఈ పని అంతా
సార్.
ఒకటి సార్, నేను ఒక నిమిషం, నేను మీతో ఒక రకం గట్టిగా మాట్లాడతాను, మీరు ఇంత బాధపడతాంటారే.
మీరే చేసేది.
సార్
నిన్న దాడి, ఈ రోజు దాడి, అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం నిమిషం మేమంతా తిరిగి ఒకవైపు మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి
ఈరోజు గ్రామస్తులు రాకపోతే అవుట్.
సార్
ఆయన చంపేసిండ్రు.
అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని రోజు తిరుగుతూ ఉంటే.
సార్ నేను బాధపడేది ఏంటంటే పులివెందుల్ని సార్ చెప్పండి
ఒకటి ఇప్పుడు నిన్న నేను కూడా చూస్తున్నా రాజకీయాలు 40 ఏళ్ళు.
సార్.
నిన్న చేసిన దాడి ఎంపీ గారు ఏం చెప్పారో కరెక్ట్గా అట్లనే దాడి చేస్తున్నారు దారుణంగా. అంటే ఒక టీం పెట్టుకొని ఆర్గనైజ్ చేసి రావడము, వాళ్ళు టార్గెట్ చేసిన వ్యక్తులు ఎక్కడ కనపడితే అది అసలు లక్కీగా గ్రామస్తులు రాకపోతే రాముడు చంపేవాళ్ళు.
అయిపోయింది.
అయిపోతుంది ఇట్లా జనాలందరినీ క్రౌడ్ అయిపోయిందా?